అందరికీ నమస్కారం. ఎప్పట్లాగే ఇండియాలో ఐపీఎల్ ఈ సమ్మర్ సీజన్లో స్టార్ట్ కాబోతోంది. ఇండియాకు క్రికెట్ అంటే ఒక మతం లాంటిది, ప్రజల్లో జీర్ణించుకుపోయిన క్రీడ. అలాంటి ఐపీఎల్ ఈ సమ్మర్లో అందరినీ అలరించబోతుంది. దాని గురించి అంటే ఇప్పుడు స్టార్టింగ్లో ఐపీఎల్లో అసలు అంటే మినిమం అందరి కామన్గా ఎవరు గెలుస్తారు, ఎవరు సెమీఫైనల్గా సెమీఫైనల్లో వస్తారు, పాయింట్ల పట్టికలో ఎవరు అగ్రస్థానంలో ఉంటారు అనేది ప్రతి ఒక్కరికి చాలా ఆసక్తి ఉంటుంది. అలాంటి విషయాలు అంటే ఒక చిన్న ప్రెడిక్షన్, ఎందుకంటే కిరణ్ టీవీలో ఇక నుంచి ఐపీఎల్ గురించి ఎప్పటికీ లైవ్ అప్డేట్స్, మన ప్రిడిక్షన్స్ వస్తుంటాయి. దాంట్లో మన ఎస్పీ పవన్ గారితో మనం ప్రతిరోజు టచ్లో ఉంటాము. ఐపీఎల్ గురించి సార్తో మంచి సమాచారం తీసుకుంటాం. ఇందులో భాగంగా చాలా సింపుల్గా అంటే శనివారం స్టార్ట్ కాబోతుంది కాబట్టి చాలా సార్ ఐపీఎల్ టాప్ ఫోర్లో ఎవరు ఉండబోతున్నారు?
టాప్ ఫైవ్లో మన అభిమాన జట్లు అంటూ కొన్ని ఉంటాయి సార్. వాటి లోపల కప్పు నమ్మదే అని ఎప్పటికప్పుడు ప్రకటిస్తూ చివరికి మంది కాదులే కప్పు అని చెప్పి ఇంటికి వెళ్ళిపోయే బెంగళూరు ఉండొచ్చు.
బెంగళూరు
తర్వాత ఐదు సార్లు కప్పు కొట్టాం, ఐదు సార్లు కప్పు కొట్టాం అనేది ఈసారి కూడా కప్పు మందే అని అనుకునే ముంబై కావచ్చు, లేదా కోల్కతా కావచ్చు. అయితే ఈ వీటి లోపల హాట్ ఫేవరెట్ అనేది నిజంగానే మీరు అన్నట్టు టాప్ ఫైవ్ మాట్లాడుకుంటే, టాప్ ఫోర్ మాట్లాడుకుందాం.
టాప్ ఫోర్ సార్, అంటే టాప్ ఫోర్
టాప్ ఫోర్ అయితే ఫస్ట్ ఫేవరెట్ ముంబై అండి, ఈ హాట్ ఫేవరెట్.
ఫస్ట్ ఫేవరెట్ అవునండి సార్.
ఇప్పుడు ఎందుకు ఎందుకు చెప్తున్నాను ముంబై అంటే, ఇప్పుడు రోహిత్ శర్మ ఫుల్ ఫామ్లోకి వచ్చేసాడు, హార్దిక్ పాండ్యా తిరిగి వచ్చాడు. ఎక్కడి నుంచి? గుజరాత్ టైటన్స్.
అంటే ఇది ఏ బేస్ ప్రకారం చెప్తున్నారు సార్? ఇండివిజువల్ బలాలపైన,
అంటే వెళ్ళలేదు sir, completely purely on talent.
Talent పైన, జట్టు పైన నమ్మకంతో,
వాళ్ళ టాలెంట్ మీద, జట్టు ప్లేయర్స్ మీద ఉన్న నమ్మకంతో చాలా స్ట్రాంగ్ అయింది.
లేదు మీకున్న పర్సనల్ అభిమానంతో చెప్తున్నారు?
పర్సనల్ అభిమానం కావచ్చు, లేదా జట్టు స్ట్రాంగ్. ఇప్పుడు మనకు కొంతమంది ఫేవరెట్ ప్లేయర్స్ ఉంటారు సార్. ఫేవరెట్ ప్లేయర్స్ ఎందుకు అవుతారు?
అవును,
వాళ్ళు బాగా ఆడబట్టే కదా. ఇప్పుడు రోహిత్ శర్మ ఎంత టాప్లో ఉన్నాడు, ఎంత పర్ఫామ్ చేస్తున్నాడు అనేది తెలిసిందే. అలాగే హార్దిక్ పాండ్యా ఉన్నాడు ముంబై జట్టు లోపల, అద్భుతమైన ఆల్రౌండర్స్ ఉన్నారు దానిలో. సో డెఫినెట్గా ముంబై ఛాన్స్ ఉంది. అలాగే ఇప్పుడున్న బెంగళూరు జట్టు లోపల రజత్కి ఇచ్చినా కూడా జట్టు పగ్గాలు కోహ్లీ కూడా అద్భుతంగా తను స్వాగతించాడు. ఈసారి మాత్రం గట్టిగా కసితో పట్టుదలతో ఉన్నాడు, ఒక్కసారైనా కప్పుని మనం కోహ్లీ మనం తీసుకెళ్ళాలి అనేది.
కోహ్లీ
ఇప్పుడు ఎంతమంది కెప్టెన్స్ మారినా వాస్తవం ఏంటంటే అది కోహ్లీ జట్టు అనే అంటారు, కోహ్లీ టీం అనే అంటారు ఆర్సీబీకి. ఆర్సీబీ ఎప్పుడు కోహ్లీ కోహ్లీ అంటే ఆర్సీబీనే.
అవును
సో ఇప్పుడు మనం యాడ్స్ వస్తుంటాయి ఐపీఎల్కి సంబంధించినవి, వాటిల్లో చూసినా ఇక్కడ రజత్ పాటిదార్ కన్నా కూడా మనకి కోహ్లీనే ఎక్కువ కనపడుతూ ఉంటాడు. అంటే ఓన్ చేసేసుకున్నారు ప్రజలు కూడా, బెంగళూరు ప్రజలు కూడా కోహ్లీని అట్లా ఓన్ చేసుకొని Kohli is Bengaluru, Bengaluru is equal to Kohli అనేలాగా తయారయ్యారు కాబట్టి కోహ్లీ ఈసారి వదలడనే అనుకుంటున్నా.
అవును అంటే మీ ముంబై తర్వాత Mumbai తర్వాత Kohli second place అనుకుంటున్నారు.
అంటే second yeah second place maybe ఆయన టఫ్ ఫైట్ ఇస్తాడు.
ముంబై బెంగళూరు జట్టు
యా టఫ్ ఫైట్ ఇస్తాడు అని అనుకోవచ్చు. సరే, ఇప్పుడు కెప్టెన్సీ వదులుకున్నా లేకపోతే ఏదైనా అతను ఆల్రౌండరు ప్లస్ అసలు అద్భుతమైన player, అసలు రికార్డ్స్ బద్దలు కొడతాడన్న విషయం
no doubt at all. అంటే కోహ్లీ తన జట్టుకి కప్పు గెలిపించ గెలిపించకపోవడానికి ఏ కారణం అనుకుంటారు? ఇంత ఛాంపియన్ ప్లేయర్ కదా, కానీ ఒక్కసారి కూడా వాళ్ళ దురదృష్టం ఏంటో.
ఎప్పుడు మీరు ఒకటి వినండి సార్, ఎప్పుడైనా సరే సునీల్ గవాస్కర్ నుండి రవిశాస్త్రి వరకు, కామెంటేటర్స్ నుండి అభిమానుల వరకు క్రికెట్ ఎప్పుడు తనదైన రోజు మాత్రమే. ఆ తనదైన రోజు అనేది రాలా. దీనిలో కూడా ఎన్నో రికార్డ్స్ కూడా బద్దలు కొట్టాడు. ఆల్మోస్ట్ వన్ అండ్ హాఫ్ అంటే సెంచరీ పైన రన్స్ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి ఈ గత సెవెంటీన్ సీజన్స్లో.
అవును.
కోహ్లీ అద్భుతంగా అసలు ట్వంటీ బాల్స్లో ఫిఫ్టీ కొట్టాడు.
అయితే సార్ మీరు బెంగళూరు సెకండ్ ప్లేస్ అంటున్నారు, థర్డ్ ఏదో అనుకుంటున్నారు?
సెకండ్ అనుకుంటున్నాను. థర్డ్ వచ్చేసి చెన్నై.
చెన్నై అంటే ఎప్పుడు రేస్లో ఉంటుందా సార్ చెన్నై?
రుతురాజ్గా చెన్నై ఎప్పుడు రేస్లో ఉంటుంది, ఎందుకంటే అది కూడా జస్ట్ because of Dhoni.
Because of Dhoni
ఎందుకంటే ఎవ్వరు కెప్టెన్ అయినా సరే మీరు చెపాక్ స్టేడియంలో ఆడేటప్పుడు ఐపీఎల్లో చూడండి, అబ్జర్వ్ చేయండి, అక్కడ ఎవ్వరి పేరు వినపడదు. ధోని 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 అని చెప్పి మనకి మనకి ఎస్ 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 దో చేసుకున్నారు కాబట్టి డెసిబుల్స్ అని మనకి క్యాల్కులేషన్ ఉంటుంది.
sir. చెన్నై వాసులు కూడా తమిళనాడు ధోనీని ఓ ఓన్ చేసుకున్నారు.
గ్రౌండ్ లోపల ఇంత డెసిబుల్ వరకు మనం భరించగలిగే శక్తి ఉంటుంది. దాటి అంటే డబల్, ఇప్పుడు సిక్స్ పాయింట్ ఫైవ్ ఉందనుకోండి సార్, థర్టీన్ డెసిబుల్స్లో ధోని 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 అని చెప్పి అరుస్తుంటే why not, ఇంకా అంత క్రేజ్ ఉంది.
ఓకే, అవును అవును. ధోనికి కూడా ఇంకా
అండ్ ఈసారి మాత్రం అతనిలో ఉన్న అసలు సిసలైన ఛాంపియన్ని మరోసారి ధోని బయటికి తీసుకొస్తాడని అయితే నేను అనుకుంటున్నా. థర్డ్ ప్లేస్
సార్ ధోని వల్ల మీరు థర్డ్ ప్లేస్ చెన్నైకి ఇచ్చేసారు.
చెన్నైకి ఇచ్చేస్తాము.
ఫోర్త్ ఏంది సార్?
ఫోర్త్ ప్లేస్ అనేది కొంచెం టఫ్, ఇది మనందరం మనం డిస్కస్ చేయాల్సిన. మీరేమనుకుంటున్నారు ఫోర్త్ ప్లేస్లో?
సార్ మనం తెలుగు వాళ్ళకి మనకి ఇవ్వమని అడుగుతున్నాను సార్ నేను.
సన్ రైజర్సా?
అంటే ఫేవర్గా ఉండమని చెప్తున్నాను కనీసం.
అలా అని కాదు, ఇక్కడ గేమ్ is game. ఇప్పుడు మనం చిన్నప్పటి నుంచి తమ్ముడు తమ్ముడు ప్యాకెట్ ప్యాకెట్ అని విన్నాం. ఇప్పుడు మన దానిలో మన సన్ రైజర్స్ డేవిడ్ వార్నర్ ఉన్నంత వరకు అద్భుతంగా ఉందండి, అవునా కాదా?
అంటే ఒక నేచర్ సార్, కనీసం మనం అట్లా అనుకుంటే అన్న. అవును.
తర్వాత ఎందుకు లూజ్ అయింది? భువనేశ్వర్ కుమార్ కూడా స్పెల్ సూపర్ డూపర్ స్పెల్, తర్వాత వచ్చేసరికి మొత్తం పోయింది, స్పెల్ పోయింది. అంటే ఎందుకు లయ తప్పుతున్నారు అని అనిపించింది నాకు.
అంటే నేను ఎందుకు అడుగుతున్నాను అంటే సార్, కోహ్లీ లాంటి సూపర్ హీరో ప్లేయర్ ఉన్నా కూడా ముంబై ఒక్కసారి కూడా గెలవలేదు. కానీ మనం రెండు సార్లు ఇప్పటికీ డెక్కన్ ఛార్జెస్గా ఉన్నప్పుడు ఒకసారి, సన్ రైజర్స్ ఉన్నప్పుడు ఒకసారి గెలిచాం. అట్ the time రెండుసార్లు సెమీఫైనల్ కూడా వెళ్ళాం. మరి మనం ఎందుకు మన టీంని పరిగణలోకి తీసుకోవట్లేదు మీరు ఫోర్త్ స్థానంలోకి?
అది చెప్పలేం సార్, ఎందుకంటే ఫోర్త్ ప్లేస్ లోపల ఇప్పుడు ఉన్న ప్లేయర్స్ మాత్రం ఆల్రౌండర్స్ ఉన్నారు, అలాగే బ్యాట్స్మెన్ ఉన్నారు, బౌలర్స్ ఉన్నారు. కానీ ఎందుకో అంటే ఒక చప్పగా ఉంటుంది, అంత బజ్ లేదు అని అనిపిస్తుంది నాకు ఎందుకో చూస్తే.
చెప్ప బజ్ లేదంట సార్. అయితే ఓవరాల్గా ఎవరు ఫోర్త్ ప్లేస్ అనుకుంటున్నారు సార్?
లాస్ట్ టైం అని అనుకున్నప్పుడు డెఫినెట్గా ఈసారి మాత్రం రసల్ లాంటి ప్లేయర్స్ ఉన్నారు కాబట్టి కోల్కతా నైట్ రైడర్స్ అని నేను అనుకుంటున్నా.
ఓ కోల్కతా నైట్.
ఎందుకంటే ఆల్రౌండర్ గుజరాత్ శుభ్మన్ గిల్ ఉన్నాడు.
గుజరాత్
గుజరాత్ శుభ్మన్ గిల్ కూడా ఇప్పుడు ఎంత మనం ఛాంపియన్స్ ట్రోఫీలో చూసాం, అద్భుతంగా పర్ఫామ్ చేశాడు. అలాగే చాలా మంచి కీలక పాత్ర వహించాడు కొన్ని మ్యాచెస్లో. అయితే కొన్ని మ్యాచెస్ పూర్తి స్థాయిలో వదిలేశాడు అనిపించింది. మీరు అబ్జర్వ్ చేస్తే శుభ్మన్ గిల్ మీద పూర్తి స్థాయిలో అంత నమ్మకం వచ్చే అప్ అండ్ డౌన్ అద్భుతం అనిపిస్తాడు అసలు, బా what a player అనిపిస్తాడు.
అవును, up and down graph up and down అవుతుంది. ఒకసారి అద్భుతం అనిపిస్తాడు ఒకసారి.
అలాగే సూర్యకుమార్ యాదవ్ కూడా నాకు చూస్తే ఎందుకో రే సూపర్ డూపర్ అనిపిస్తాడు, ఒక్కోసారి ఉసూరు అనిపిస్తాడు, అయ్యో అదేంటి థర్డ్ రన్ అట్లా రెండుసార్లు జరిగింది ఛాంపియన్స్ ట్రోఫీలో
అవును అవును. సరే, ఓవరాల్గా కోల్కతా నైట్ రైడర్స్ ఫస్ట్ ఏమో మీరు అన్నది Mumbai, second Bengaluru, third Chennai, fourth Kolkata Knight Riders అంటారు సార్.
అనుకుంటున్నాను. Mumbai, Bengaluru, Chennai, Kolkata.
ఓవరాల్గా టాప్ ఫైవ్ ప్లేయర్స్లో రన్ రేట్లో రన్ ఎవరు రాణిస్తారు అనుకుంటారు సార్? టాప్ స్కోరర్గా ఐపీఎల్ ఎవరు ఉంటారు?
ఈసారి టాప్ స్కోరర్గా ఉండాలి అని అనుకునేది మాత్రం డెఫినెట్గా హార్డ్ హిట్టర్స్ విషయానికి వస్తే రింకు సింగ్ లాంటి వాళ్ళండి.
Rinku Singh, yes
yeah, top notch దాని లోపల హార్డ్ హిట్టర్స్. అయితే వాళ్ళకి అన్ఫార్చునేట్లీ ఏంటంటే వాళ్ళు సెవెంత్ డౌన్ ఎయిత్ డౌన్ రావడం వల్ల వాళ్ళకి హయ్యెస్ట్ టాప్ స్కోరర్గా ఉండే అవకాశాలు వాళ్ళకు ఉండవు. మళ్ళీ ఎప్పట్లాగే ఫస్ట్ డౌన్ are ఓపెనర్స్గా ఉండేలాంటి రోహిత్ కానీ లేకపోతే కోహ్లీ కానీ వీళ్ళ మీదే రికార్డ్స్ ఉంటాయి. శుభ్మన్ గిల్ ఉన్నాడు, అలాగే మనకి రసెల్ క్రో కూడా hard hitter, super duper hitter.
ఉంటారు. ఎస్ ఎస్ అవును అవును అవును.
But Suryakumar Yadav వీళ్ళందరూ ఎంత బాగా ఇది చేసినా వాళ్ళు placement one down, fourth down, third down ఇలా ప్లేస్మెంట్ ఇదే చేసరికి ఎప్పట్లాగే మళ్ళీ ఓపెనర్స్కి are first down వికెటర్స్కే డెఫినెట్గా రన్ రేట్ ఛాన్స్ అనేది డెఫినెట్గా ఉంటుంది.
first down ఛాన్స్ ఉంటుంది. Overall bowlers sir, bowlers top five
Bowlers top five అనేది ఇది మీరు చెప్తే బాగుంటుందేమో, ఎందుకనంటే అక్షర్ పటేల్ అనుకోవచ్చు మనం ఫస్ట్. చా Bumrah అసలు ఎక్సలెంట్ అండి.
Bumrah
కాకపోతే బుమ్రాకి ఇప్పుడు వెన్నెముక ప్రాబ్లం ఉంది, తనకు బ్యాక్ పెయిన్ విపరీతంగా ఉంది, ఐపీఎల్ దగ్గరికి వచ్చేసింది. బట్ అతను పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుంది ఏంటనేది ఇంతవరకు అయితే తెలియదు.
అంటే ఆఫ్ఘనిస్తాన్ స్పిన్నర్
జట్టులో అయితే ఉన్నాడు, బట్ ఎలా ఉంటుంది అతని performance?
Rashid sir, Rashid
Afghan Rashid, yes రషీద్ని కూడా మనం కన్సిడర్ చేసుకోవచ్చు, అందులో డౌట్ లేదు.
సంచలన చేసుకో.
అక్షర్ పటేల్ అద్భుతమైన ప్లేయరు. అందరికన్నా మీరు మర్చిపోతున్నారు షమీ ఉన్నాడు.
జడేజా సార్, రవీంద్ర జడేజా చివరి, షమి ఉన్నాడు.
ఎందుకంటే ఐదు వికెట్లు తీసిన షమీ న్యూజిలాండ్ మీద గజ్జ గజలు ఆడించాడు కదా, అద్భుతమైన
అవును, కానీ టీ ట్వంటీకి వచ్చి ఈ ఐపీఎల్కి వచ్చేందుకు సమీకరణలు మారిపోతాయేమో
సమీకరణంలో మారిపోయినా అతని స్పెల్ మాత్రం ఆ షార్ప్నెస్ అయితే పోలేదండి. అతను నో డౌట్ దాని లోపల. మీరు షమీతోటి ఈక్వల్గా మనం రషీద్ని కూడా మనం అనుకోవచ్చు దా ఆ విషయంలో మాత్రం.
అనుకోవచ్చు.
ఇక పేసర్స్లో చెప్పేదే ఉంది మీకు, బుమ్రా అండ్ హార్దిక్ పాండ్యా ఉండనే ఉన్నారు. అండ్ కృణాల్ పాండ్యాని కూడా మనం కన్సిడర్ చేయాలి, because అతను కూడా ఒక ప్రూవెన్ ట్రాక్ రికార్డ్ ఉంది. తను కూడా ఐపీఎల్ హాట్ ఫేవరెట్స్ బౌలర్స్లో తను కూడా ఒకడు.
సార్ హర్షల్ పటేల్ కూడా ఉన్నారు కదా.
ఎస్, అతను అతను హర్షల్ పటేల్ నిజంగానే షమీ కన్నా కూడా స్టెప్ హెడ్ మనం మర్చిపోయాం ఇందాక. సో హర్షల్ పటేల్ కూడా లాస్ట్ టైం పర్పుల్ క్యాప్ తీసుకున్న పర్సనే కాబట్టి టాప్ ఫైవ్ అన్నారు కాబట్టి మిగతా వాళ్ళు కూడా అద్భుతమైన ప్లేయర్సే. కాకపోతే కొందరు మీరన్నట్టుగా ఎందుకో గ్రాఫ్ ఒక ఐపీఎల్లో ఉన్న పర్ఫార్మెన్స్ ఇంకో ఐపీఎల్లో ఉండట్లా. అలాగే మనం మోహిత్ శర్మను కూడా అబ్జర్వ్ చేయొచ్చు. చూసారా మీరు మోహిత్ శర్మలో కూడా అప్స్ డౌన్స్, అసలు అద్భుతమైన బౌలర్ అనుకున్నాం, మరే ఇండియన్ టీంకి మరో షార్ప్ బౌలర్ దొరికాడు అనుకున్నాం, అలాగే పోగొట్టుకున్నాడు.
అవును,
కృణాల్ పాండ్యా కూడా అంతే. ఐపీఎల్లో చూసి కూడా కొంతమంది దీన్ని యశస్వి జైస్వాల్ లాంటి వాళ్ళు మన ఇండియన్ టీంలోకి వచ్చారు వాళ్ళ పర్ఫార్మెన్స్ చూసి. కానీ అప్స్ అండ్ డౌన్స్ ఉండటం వల్ల ప్రెడిక్టబుల్ అనేది అన్ప్రెడిక్టబుల్లే, బట్ సాధ్యమైనంతగా మనకి తెలిసినంతగా బ్యాట్స్మెన్లో వీళ్ళు ఉంటారు, బౌలర్స్లో వీళ్ళు ఉంటారు అనేది మాత్రం ఇది యా ప్రెడిక్షన్.
ప్రిడిక్ట్ చేయలేము సార్. అయితే కోహ్లీ, రోహిత్, ధోని ఎప్పటి నుంచో ఆడుతున్నారు, టీ ట్వంటీలు కూడా ఇంకా ఐపీఎల్లో కూడా ఆడుతున్నారు, జడేజా కూడా.
జడేజా కూడా.
అంటే వీళ్ళ పర్ఫార్మెన్స్ ఈ ఈ యంగ్స్టర్స్తో వీళ్ళు దూసుకొస్తున్న బుల్లెట్ లాగా ఆడుతున్నారు కదా సార్, వీళ్ళు వీళ్ళకి పోటీ ఇవ్వగలరా? జస్ట్ వాళ్ళని చూసి cricket ఇది అవుతుందంటారా?
Yes sir, yes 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 ఇది చాలా మంది ఒక common people and cricket lovers as well commentators కూడా మాట్లాడారు. ఎప్పటి వరకు మాట్లాడారు? ఛాంపియన్స్ ట్రోఫీకి ముందు వరకు మాట్లాడారు. ఛాంపియన్స్ ట్రోఫీ తర్వాత ఒక్కళ్ళు కూడా వీళ్ళు రిటైర్ అయితే థర్టీ ఫైవ్ ఇయర్స్ కోహ్లీకి, థర్టీ సిక్స్ ఇయర్స్ రోహిత్కి అయినా సరే వాళ్ళు అంతే చురుగ్గా గ్రౌండ్లో కదులుతున్నారు. మెయిన్ ఫీల్డింగ్ అసెస్మెంట్ అనేది ఒకటి ఉంటుంది సార్ ప్రతి ఒక్క సెలెక్టర్కి. వాళ్ళు గ్రౌండ్లో ఎలా ఉన్నారు, వాళ్ళ ఫుట్ వర్క్ ఎలా ఉంది, గ్రౌండ్లో ఫీల్డింగ్ ఎలా ఉంది, లేకపోతే బౌలర్ అయితే కనుక అతని యాక్షన్ ఎలా ఉందనేవి ఈ పాయింట్స్, ఈ పారామీటర్స్ కన్సిడర్ చేస్తూ వాళ్ళు సెలెక్ట్ చేస్తారు. దీని మీదే బేస్ అయి ఉంటుంది వాళ్ళ పర్ఫార్మెన్స్ అండ్ వాళ్ళ క్వాలిటీ ఆఫ్ ప్లే అనేది కూడా. దీని మీద పర్ఫార్మెన్స్ బేస్ అయి ఉన్నప్పుడు why not Rohit Sharma అద్భుతంగా, అసలు గట్టిగా చెప్పాలంటే పేపర్ చింపి ఎగరేశారు గ్రౌండ్లో అతని పర్ఫార్మెన్స్ చూసి. అసలు అతను ట్వంటీ ట్వంటీకి ఇంకా పనికి రాకపోవడం ఏంటి, ఐపీఎల్కి రాకపోవడం ఏంటి? ట్వంటీ ట్వంటీ అనేది స్వచ్ఛందంగా వాళ్ళు ఇంటర్నేషనల్ ట్వంటీ ట్వంటీకి ఇది గేమ్ కాబట్టి ఐపీఎల్లో కొనసాగాలి, కొనసాగుతారు. నాకు తెలిసి ఇంకో మూడేళ్ళు ఉంటారు.
అవును
ధోని కూడా ఉంటాడండి, ఈ ఇయరే కాదు నెక్స్ట్ ఇయర్ కూడా ఉంటాడని నా అభిప్రాయం.
సార్, తప్పకుండా సార్. ఈ ఐపీఎల్లో మనం ఎప్పటికప్పుడు ప్రేక్షకులకు అప్డేట్స్ అందిద్దాం. మన predictions అయితే మీరు చెప్పారు ఫోర్ టాప్, ఇది చూద్దాం మీ ప్రిడిక్షన్ ఈ ఇయర్లో ఈ సీజన్లో ఎలా ఉంటుందో.
Will out yes డెఫినెట్గా సార్.
తప్పకుండా
అందులోనూ అందులోనూ ఇప్పుడు కోల్కతా అండ్ బెంగళూరు మ్యాచ్ జరుగుతున్న నేపథ్యంలో ఫస్ట్ మ్యాచ్ మాత్రం విన్ అయ్యేది మన ప్రిడిక్షన్ ప్రకారం బెంగళూరు అని నేను అనుకుంటున్నాను. Let us see, just because of performance చెప్తున్నానండి ఇది, దీని దీని వెనకాల ఎలాంటి ఇది ఉండదు. సో వాళ్ళ పర్ఫార్మెన్స్ ఎలా ఉండబోతుంది, వాళ్ళ జట్టు సమీకరణాలు ఎలా ఉన్నాయి, ఫస్ట్ ఎవరు ఓపెనింగ్ వస్తారు, సెకండ్ ఫస్ట్ డౌన్ ఎవరు వస్తారు అనే దాని మీద మనం ఇన్ డీటెయిల్డ్గా ఇన్డెప్త్గా కూడా మాట్లాడుకుందాం. నా first match prediction Bengaluru is going to win.
తప్పకుండా అండి. మనం ప్రతి ఐపీఎల్ మ్యాచ్కు మన ప్రిడిక్షన్స్ మన ఏంటనేది చూసుకుంటా ఉన్నాం. తప్పకుండా ఐపీఎల్ టచ్లో ఉండండి కిరణ్ టీవీతో. చాలా ఆసక్తికరమైన విషయాలు మనం డిస్కస్ చేసుకుందాం. Stay tuned. Good bye.